అంటే ఆ భక్తి పరుడు ఎలా ఉండాలట? మంచి పేరు పొందినవాడై ఉండాలి. అలా సమాజం అంతా మనల్ని మంచోళ్ళు అంటే దేవునికి అక్కడ మహిమ వస్తుంది. ఓకేనా? అయితే అతను దాన ధర్మం చేసేటప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, నువ్వు దానం ధర్మం చేసేటప్పుడు నువ్వు కుడి చేత ఇస్తున్నప్పుడు ఎడమ చేయికి తెలియకూడదు అన్నాడు. అంటే ఇక్కడ డమ్మం చూపించలేదు. ఏం చేశాడు? తన గుణాన్ని దేవు యెహోవా దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆయన నీతి న్యాయవంతుడు, ఆయన యొక్క విధులు న్యాయంగా ఉన్నాయి, ధర్మంగా ఉన్నాయి కాబట్టి నేను అలాగే ఫాలో కావాలని అలా ఫాలో అవుతున్నాడు. కానీ మనుషులను బట్టి ఫాలో కాలేదు, దేవుని యొక్క ఆలోచన బట్టే ఫాలో అయ్యాడు. తన యొక్క గుణాన్ని ఆ విధంగా మార్చుకున్నాడు. కాబట్టి అంత క్రూరమైన సైన్యంలో ఉన్నా కూడా ఏం చేశాడు? భక్తిని కాపాడుకున్నాడు. మన వృత్తి ఎలాంటిదైనా మనం భక్తిని కాపాడుకోవచ్చని తన జీవితం ద్వారా మనకు తెలియజేశాడు. తొమ్మిదవదిగా కొర్నేలి గారు కొర్నేలి గారు తన్ను తాను తగ్గించుకునే స్వభావం గలవాడు. ఏంటిది? కొర్నేలి గారు తన్ను తాను తగ్గించుకునే స్వభావం గలవారు. అయితే అపోస్తల కార్యములు పదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి.
నేను కూడా నరుడనే అని చెప్పి అతనితో నిలవబడితిరి.
ఆ,
అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేక దినములు కూర్చుండుట చూచెను.
ఓకే, ఇరవై మూడు నుండి చదవండి.
ఇరవై ఐదు నుంచి చదివితే అర్థమవుతుంది. మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను.
ఆ,
యొప్పే వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి.
వెళ్ళిరి.
మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
ఓకే,
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి.
ఆ, ఇక్కడ ఒక పాయింట్ ఆలోచిద్దాం. ఇరవై మూడో వచనము ఒకసారి ఆలోచిద్దాము. మరునాడు, ఇరవై నాలుగు వచనం, మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. అయితే ఇక్కడ ఏం చేశాడు కొర్నేలి గారు? పేతురు గారు వస్తున్నాడు, గొప్ప ప్రసంగికుడు పేతురు గారు వస్తున్నాడు అనేసి ఆలోచించి ఆయన ద్వారా కొత్త గొప్ప యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నాడు. ఆయన ద్వారా నేను అద్భుతమైన మాటలు నేను ఒక్కనే వినాలా, నా కుటుంబం మాత్రమే వినాలా అని అందరికీ రక్షణ కావాలి అని తన బంధువులను పిలిచాడట, తన స్నేహితులను పిలిచాడట, ముఖ్య స్నేహితులను పిలిచాడట, బంధువులను పిలిచాడట. అక్కడ ఉన్న వారందరినీ పిలిపించి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టాడట. కూర్చోబెట్టి ఏం చేస్తున్నాడు? పేతురు కోసం ఎదురు చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పేతురు కోసం ఎదురు చూస్తున్నాడు. అంటే ఇక్కడ, ఇక్కడ ఒక మనం పాయింట్ అర్థం చేసుకోవాలి. మనము మన సంఘ కాపరి గృహ కూడికలు పెట్టుకుంటాం కదా, మన సంఘ కాపరి ద్వారా గృహ కూడికలు పెట్టుకున్నప్పుడు మనం ఏం చేయాలి?
మన చుట్టుపక్కల వాళ్ళని పిలవాలి, మన బంధువులను పిలవాలి, మన స్నేహితులను పిలవాలి. అలా కూర్చోబెట్టి వారికి వాక్యం వినిపించాలి. మనతో పాటు మనతో పాటు మన కుటుంబంతో పాటు మన ముఖ్య స్నేహితులను. ఉదాహరణకి మనకి స్నేహితులు కాని వారు ఉంటారు, వారిని పిలిస్తే వస్తారా? రారు. స్నేహితులైతే ఏ నేను ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టాను రండి అనేసి అట్లా ఫస్ట్ స్నేహితులను, తర్వాత బంధువులను, ఈ విధంగా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు రక్షణ పొందిన తర్వాత వాళ్ళ ద్వారా మళ్ళీ తర్వాత తర్వాత మెల్లగా సమాజం వారిని మార్చొచ్చు. సడన్గా తెలియని వారిని పిలిస్తే వస్తారా? రారు. అదే స్నేహితులైతే పిలుస్తూ వస్తారు, బంధువులైతే పిలుస్తూ వస్తారు. అదే తెలిసిన వారు ఫస్ట్ బంధువులకు స్నే రక్షణ కావాలనుకున్నాడు, స్నేహితులకు రక్షణ కావాలనుకున్నాడు, నా నాతో పాటు నా కుటుంబానికి రక్షణ కావాలనుకున్నాడు. అంటే ఇక్కడ ఒక మన పాయింట్ ఏమని అర్థం చేసుకోవాలి? గృహ కూడికలు మనం పెట్టించుకోవాలి. ఏం చేయాలి? గృహ కూడికలు మనం పెట్టించుకోవాలి. గృహ కూడికలు పెట్టించినప్పుడు మనం ఏం చేయాలట? బంధువుల్ని, స్నేహితుల్ని అని పిలవాలి, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలవాలి. కంపల్సరీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్నేహితులు అవుతారా కారా? అవుతారు. వారిని కూడా పిలిపించి ఆ దేవుని యొక్క మాటలను వినిపించడానికి కారకులు కావాలి అని కొర్నేలి యొక్క జీవితం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఇది ఎన్నో పాయింట్ అమ్మా? తొమ్మిదో పాయింట్. అయితే కొర్నేలి గారు ఏం చేస్తున్నాడు? గృహ కూడిక పెట్టించుకోవాలి, ఒక భక్తునికి ఉండవలసిన పద్ధతి, కనీస పద్ధతి ఇది అని తెలియజేస్తున్నాడు. అయ్యగారు వచ్చినప్పుడు అలా ఉండాలని ఇది ఒక పాయింట్. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ చదవండి అయ్యగారు కంటిన్యూస్గా ఇరవై నాలుగు
ఇరవై నాలుగా. మరునాడు వారు కైసరయలో ప్రవేశించి అప్పుడు కొర్నేలియు తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
ఉండండి, కానీ పెట్టుకొని ఉండండి.
పేతురు లోపలికి రాగా కొర్నేలియు అతని ఎదుర్కొని అతని పాదాల మీద పడి నమస్కారము చేసెను.
వెరీ గుడ్, ఇది సరిపోతుంది. అయితే ఇది పదవది. అయితే ఇక్కడ కొర్నేలి గారు ఏం చేసుకు ఏం చేసిండు?
తన్ను తాను
తన్ను తాను తగ్గించుకునే స్వభావం కలిగిన వాడు. అయితే ఇక్కడ మనం ఆలోచిద్దాం, పేతురు ఎవరండి?
యేసు శిష్యుడు.
యేసుప్రభు శిష్యుడు. అంతకుముందుకు ఎవరు? ఆయన వృత్తి ఏంటిది?
చేపలు.
చేపలు పడతాడండి. తనకు చదువు చదువు వచ్చా? రాదు. పామరులు అంటే సామాన్యులు, విద్య లేని వారు. ఓకేనా? ఒక విద్య లేని వారు, చేపలు పట్టుకొని బ్రతికేవారు, చిన్న వ్యాపారం చేసుకునేవారు. అలాంటిది దేవుని మాటలు విని యేసుప్రభుతో తిరిగి యేసుప్రభు యొక్క మాటల ద్వారా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యి మరి ఆయన యొక్క గుణగణాలను తెలియజేస్తున్న గొప్ప ప్రసంగికుడుగా మారిపోయాడు. అంతే. కానీ దేవునిలో గొప్పవాడు. ఎక్కడ గొప్పవాడు? దేవునిలో గొప్పవాడు. కానీ ఇక్కడ శతాధిపతి కొర్నేలి ఎవరు?
సైన్యాధిపతి. ఎంతమందికి?
వంద మంది.
వంద మందికి. ఆయన స్టేటస్ ఏంటిది అసలు? చాలా గ్రేట్ పొజిషనా కాదా?
ఆ,
గ్రేట్, గొప్ప జాబ్ అది అసలు. ఒక సైనికుడు వస్తున్నాడంటే ఒక సైనికుడితో ఎంతమంది వస్తారు?
వంద మంది.
వంద మంది సైనికులు వస్తుంటారు. ఆయన కోసం ఎన్నో ఏర్పాట్లు చేస్తుంటారు. ఆ పగపండి వచ్చే వాహనాలు కూడా ఆగిపోతుంటాయి. సమాజం అంతా అతన్ని చూడడానికి ఎదురు చూస్తుంటారు. ఆ దూరం దూరంగా ఉంటుంటారు, దారులు ఏర్పాటు చేస్తుంటారు, ఎంతో భయంతో ఉంటుంటారు. అలాంటిది శతాధిపతి అయిన కొర్నేలి గారు అంత గొప్ప పొజిషన్లో ఉండి కూడా ఏం చేశాడు? పేతురు యొక్క పాదాల మీద పడి నమస్కారం చేసిండట. మనం చేస్తాం అసలు? పే మన సంఘ కాపరి మన మన ఇంటికి వచ్చి గృహ కూడిక పెట్టుకున్నప్పుడు మన ఇంటికి వస్తే మనం పాదాల నమస్కారం చేస్తామా? తగ్గించుకుంటాం అసలు మనం? ఒక్కొక్కసారి కొందరైతే వందనాలు చెప్పడానికి కూడా ఇష్టపడరట. రండి కూర్చోండి అంతే. ఇందులో ఒక ఉదాహరణ చెప్తా, ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తా. ఒక నాటిక తీసారు మొన్న, మన క్రైస్తవులే నాటిక తీసారు. వాళ్ళు పేదవాళ్ళు. ఆమె ఒక కుటుంబంలో మరియా అనే ఒక సిస్టర్, ఆమె పేదరాలు. అయితే నాకు ఎవరు సహాయం చేస్తారో, ఎవరు సహాయం అయితే ఆమెకు డాక్టర్లు ఫ్రెండ్స్ ఉన్నారు, బ్యూటీ పార్లర్ చేసేవాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. అయితే ఆమె బాగా ఏడుస్తుందట, నాకు ఏం లేదు అనేసి ఏడుస్తుందట. నాకు ఎవరు సహాయం చేస్తారు, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, నాకు ఒక్క పదివేలు కావాలని ఆలోచించిందట. ఆ పదివేల కోసం ఎవరైతే ఆ పదివేల గురించి చెప్పకుండా ఫస్ట్ దేవా అని ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేస్తే యేసుప్రభు వచ్చిందంట. అమ్మ నీకు సహాయం చేయడానికి నేను వచ్చినని యేసుప్రభు వచ్చిందంట. వచ్చి వచ్చినప్పుడు యేసుప్రభుకు ఒక చైర్ వేసింది. చైర్ వేసి యేసుప్రభుని అక్కడ కూర్చోబెట్టింది. ఆయన వచ్చిన తర్వాత నెక్స్ట్ డాక్టర్ ఆమె వచ్చింది. ఎందుకు వచ్చి దేనికోసం పిలిచిందో తెలియదు, పిలిస్తే వచ్చింది అంతే. అయితే ఆమె వచ్చిన తర్వాత అయ్యో నేను ఎక్కడ కూర్చోవాలి, లైన్గా ఒక పది చైర్లు వేసింది లైన్గా, నేను ఎక్కడ కూర్చోవాలి అని అంటే మొదటి స్థానం ఎవరికి ఇచ్చింది? యేసుప్రభుకి ఇచ్చింది. అయితే నెక్స్ట్ ఎవరు వచ్చారు? డాక్టర్ ఆమె వచ్చింది. డాక్టర్ ఆమె వచ్చినప్పుడు ఆమె అంటే ఆమె అంటది, డాక్టర్ ఆమె ఏమంటది, నేను సెకండ్ స్థానంలో కూర్చోవాలా, నేనేంటి, నా లెవెల్ ఏంటి, నేను డాక్టర్ని, నేను సెకండ్ స్థానంలో కూర్చోవాలా అని అంటది. అన్నప్పుడు ఆమె వెళ్ళి మరియ వెళ్ళి, ఏసయ్య ఏమనుకోకు, ఆమె డాక్టర్ కదా, నువ్వు కొంచెం లేచి సెకండ్ ప్లేస్లో కూర్చోవా, ఆ ఫస్ట్ ప్లేస్ ఆమెకి ఇచ్చేయవా అంటది. అనేసరికి సరే అనేసి యేసుప్రభు తగ్గించుకొని సెకండ్ ప్లేస్లో కూర్చుంటాడు. ఫస్ట్ ప్లేస్ డాక్టర్కి ఇస్తుంది. తర్వాత టీచర్ వస్తుంది. టీచర్ వచ్చిన తర్వాత ఆమె కూడా నమస్కారం చేస్తుంది. అన్నీ చేసిన తర్వాత ఇక్కడ థర్డ్ ప్లేస్లో కూర్చోమని చెప్తాడు. నేనేంటి, నా లెవెల్ ఏంటి, నేను టీచర్ని, నేను థర్డ్ ప్లేస్లో కూర్చోవాలా? ఫస్ట్ ప్లేస్లో డాక్టర్ కూర్చుంది, సెకండ్ ప్లేస్లో యేసుప్రభు కూర్చున్నాడు, నాకు సెకండ్ ప్లేస్ కావాలని ఆమె అంటుంది. సరే అనేసి మళ్ళీ ఏం చేస్తుంది, ఏసయ్యా నువ్వు థర్డ్ ప్లేస్లో కూర్చోవా, ఆమె టీచర్ కదా ఎంతైనా అనగానే సరే తీ అనేసి ఆయన లేచి థర్డ్ ప్లేస్లో కూర్చుంటాడు, సెకండ్ ప్లేస్ టీచర్కి ఇస్తాడు. ఈ విధంగా అన్ని జాబర్లు, టీచర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యూటీ పార్లర్, ఈ లోకంలో ఉన్న జాబర్లు ఎంతమంది ఉన్నారు? దాదాపు ఒక పది మంది జాబర్లు. ఇవన్నీ చెప్పుకుంటూ పోవద్దు, అయితే షార్ట్కట్లో చెప్పేస్తున్నా. అందరికీ జాబర్లు అందరూ వస్తారు, అందరికీ పోలీసు వస్తాడు, బ్యూటీ పార్లర్ వస్తారు, అందరికీ స్థానాలు ఇచ్చుకుంటూ పోతారు. అన్ని ప్లేస్ల నుండి ఎవరు లేచిపోతారంటే యేసుప్రభు లేచిపోతారు. లాస్ట్కి యేసుప్రభు ఏం చేస్తారు, నిలబడతారు. వీళ్ళందరూ చైర్లలో కూర్చుంటారు పది మంది, యేసుప్రభు మాత్రం నిల్చుంటాడు. అంటే అంటే ఏ స్థానంలో ఉంచింది యేసుప్రభుని? ఆ స్థానంలో ఉంచింది. అంటే అలా ఉంచిన తర్వాత అప్పుడు మెల్లమెల్లగా అడుక్కుంటూ వస్తుంది, అయ్యో నాకు ఒక పదివేలు కావాలి, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, ఒక పదివేలు కావాలి, మీరు ఇస్తారా డాక్టర్ అంటే, ఆమె లేచి ఏం చేస్తుంది, నేను చాలా బిజీగా ఉన్నా, అయ్యో నాకు ఫోన్ వస్తుంది, ఒక పేషెంట్ వచ్చిందట, నేను వెళ్ళిపోతున్నా, నేను పదివేలు ఇవ్వలేను అనేసి ఆమె వెళ్ళిపోతుంది. అదే విధంగా టీచర్ అలాగే చెప్తుంది. అందరు పది మంది జాబర్లు అలాగే చెప్పి ఏదో ఒక కారణాలు చెప్పి వెళ్ళిపోతారు. నిలబడ్డ యేసుప్రభు ఏం చేస్తారంటే, అమ్మా నువ్వు ఏడుస్తూ ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తున్నావని నీకు సహాయం చేయడానికి నేను వచ్చాను, కానీ నా స్థానమే తగ్గించి వాళ్ళకు విలువనిచ్చావు, అయినప్పటికీ సరే నీకు సహాయం చేయడానికి నేను వచ్చిన, ఏం అడుగుతావు అడుగమ్మా అంటాడు అప్పుడు యేసుప్రభు. అంటే ఇక్కడ మరి లోకంలో ప్రజలు ఎలా ఉంటారు? ఉదాహరణకి మన ఇంటికే పాస్టర్ వచ్చిండు, పాస్టర్ని తీసుకెళ్ళినాం, గృహ కూడికకు పాస్టర్ని తీసుకెళ్ళినాం. అంతలోనే మన బంధువులలో ఒక డాక్టర్ కావచ్చు, టీచర్ కావచ్చు మన ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, పాస్టర్ని పక్కన పెట్టి వాళ్ళకి ఎక్కువగా విలువనిస్తాం. అంటే వీళ్ళు డాక్టర్లు, వీళ్ళు టీచర్లు, వీళ్ళు పోలీసులు, వీళ్ళకి ఎక్కువ విలువనియాలని సామాన్యమైన సామాన్య ఏముంది పాస్టర్ కదా వాకింగ్ చెప్పిపోతాడు అంతే, ఆయనకి ఏమైనా పెద్ద ఏమైనా హోదా ఉందా అనుకుంటారు. అవునా కాదా? నిజంగా ఆలోచించండి, అలా ఉన్నారా లేరా? విశ్వాస ఈ లోకంలో ఉండే ఉద్యో ఉద్యోగాలు ఉన్న వారికి మాత్రమే ఎక్కువగా విలువనిస్తారు. దేవునికి, దేవుని సేవ దేవుని సేవలు చేస్తున్న వారికి మాత్రము విలువనివ్వరు. వాళ్ళేదో చెప్పుకొని వెళ్ళిపోతారులే, ఆయన సామాన్యుడే కదా, ఆయనకి ఏమైనా జాబ్ ఉందా అని ఇట్లా ఆలోచిస్తారు. కానీ అందరికంటే గొప్ప జాబ్ చేస్తుంది ఎవరు? లోకరక్షకుడు, దేవాది దేవుడైన దేవుని మాటలు తెలియజేయడానికి, దేవుని సేవ చేయడానికి, దేవుని యొక్క ఒక డ్యూటీ దేవుడు మనకు అప్పగించ సేవకులకు అప్పగించాడు. అంటే అటు దేవునికి ఇటు మనుషులకు మధ్యవర్తి ఎవరండి? బోధకులు. అంటే వాళ్ళకి ఎక్కువగా విలువనివ్వాలి.
ప్రపంచాన్ని, మనుషులందరినీ కాపాడేది, ఆత్మల్ని ర- సంరక్షించేది, ఆత్మల్ని కాపాడేది ఎవరు? ఆ బోధకులే కనుక వాక్యం చెప్పకపోతే మనకి ఏమర్థమవుతుంది? అవునా కాదా? ఇప్పుడు ఎవరైనా సరే వాక్యం చెప్పిన వాళ్ళ గొప్ప వాళ్ళ కాదా? అందుకే శతాధిపతి ఆలోచించాడు, ఎవరికి ఇవ్వాలి మనం? మన హోదా కాదు, మనం ఉన్న ఉన్న ఉన్నత స్థాయిలో ఎంత ఉన్న స్థాయిలో ఉన్నా కూడా దేవుని మాటలు చెప్పేవారు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వారిని తగ్గించుకొని, మనం మనం తగ్గించుకొని వారిని గొప్పగా సన్మానించాలని తన జీవితం ద్వారా చూపించాడు. ఇప్పుడు భక్తిపరుడు ఎలా ఉండాలి చెప్పండి? తన్ను తాను తగ్గించుకోవాలి. మనం హోదాలో ఉన్నాము, మనం ధనవంతులము, మనం కోటీశ్వరులము, మాకు ఈ జాబులు ఉన్నాయి, ఆ జాబులు మేము ఉన్నత స్థాయిలో ఉన్నాము, కానీ సేవకుడు పేదవాడు, వాడికి ఏమీ లేదు. అలాంటి వాడు వచ్చినా కూడా మనం ఏం చేయాలి? అన్నీ ఉన్నా కూడా అన్నీ తగ్గించుకొని అతనికి ఎక్కువగా విలువనివ్వాలి. ఎందుకు? మన ఆత్మను రక్షించడానికి వచ్చాడు. మనం నరకానికి వెళ్ళిపోతే ఎంత ఘోరంగా ఉంటుంది అంటే ఈ విషయం మనకు అర్థమైందా లేదా? కానీ కొర్నేలు గారికి దేవుడు అంటే భయం ఉంది, దేవుడు అంటే భయభక్తి ఉంది. ఆ దేవుని తరపున వచ్చిన పేతుర్ని గా పేతుర్ని గారిని ఎంత గొప్పగా సన్మానించాడో చూడండి. తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడో చూడండి. అతని యొక్క భక్తి, అతని యొక్క జీవితం గొప్ప మాదిరి కాదంటారా చెప్పండి? ఈ విధంగా మనం తగ్గించుకోవాలని అతని యొక్క జీవితం మనకు తెలియజేస్తుంది. ఎవరి జీవితము? కొర్నేలు గారి యొక్క జీవితం. మనం ఎలా ఉండాలట? తగ్గించుకుని ఉండాలి. ఇప్పుడు ఆ, పదకొండవ చూద్దాం. ఒక బోధకుని ద్వారా దేవుని జ్ఞానమును తెలుసుకోవాలని తపన, ఆశ.